నిజామాబాద్ జిల్లాలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రామక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సీతారాముల కళ్యాణ వైభవాన్ని భక్తులు కనులారా వీక్షిస్తున్నారు. దీంతో కిల్లా రామాలయంలో భక్తులు బారులు తీరారు. సుభాష్ నగర్ లోని రామాలయంలో పెద్ద సంఖ్యలో భక్తులు రాములు వారిని దర్శించుకుంటున్నారు.
శ్రీరామనవమి పుణ్యదినము. శ్రీరాముల వారు ఆ రోజు అయోధ్యలో జన్మించినటువంటి పర్వదినము కాబట్టి అట్లాంటి పర్వదినమునందు ఈ రోజు మన సుభాష్ నగర్ రామాలయంలో కొలువై ఉన్నటువంటి సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర పరివారంతో కలిసి ఉన్నటువంటి రామాలయములో ప్రతి సంవత్సరం మాదిరిగానే అంగరంగ వైభవోపేతంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కొద్ది క్షణాలలో ప్రారంభం కానుంది. కాబట్టి ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారాముని యొక్క దివ్య ఆశీస్సులను పొంది భగవంతుని యొక్క కృప వల్ల ఇంట్లో ఉండేటువంటి ధనధాన్యాదులన్నింటినీ కూడా పొంది సకల సుఖాలన్నింటినీ కూడా పొంది సకల సుఖాలన్నీ కూడా అనుభవించి.